హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము డబ్బులు సేవ్ చేసుకోవాలంటే వేటిల్లో ఖర్చులు తగ్గించుకోవాలి అనేది ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వ్లాగ్ అయితే రన్ అవుతూ ఉంటుంది. ఇలా మనీ సేవింగ్ ఐడియాను మన మధ్యతరగతి ఆడవాళ్ళము వేటిలో ఖర్చులు తగ్గించుకుంటే డబ్బులు సేవింగ్స్ చేసుకోవచ్చు అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు కొంచెం కష్టమైనా కానీ మనం పొదుపు చేయటం నేర్చుకున్నాం అనుకోండి, ఫ్యూచర్లో మన ఫ్యామిలీకి కొంచెం బాగుంటుంది. అంటే మనీ పరంగా కొంచెం మన ఫ్యామిలీకి ఫైనాన్షియల్గా కొంచెం సపోర్టివ్గా ఉంటాము. ఇంకా మన ఛానల్లో చాలా మనీ సేవింగ్ ఐడియాస్ అయితే ఉన్నాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, అంటే డబ్బులు దాచుకోవాలని ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో చూసిన తర్వాత రిమైనింగ్ వీడియోస్ కూడా చూడండి. ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే మన ఛానల్లో monthly money saving ideas and yearly money saving ideas videos అయితే ఉంటాయండి. అండ్ దాచుకున్న డబ్బుల్ని రెట్టింపు చేసుకోవటం ఎలా అనే వీడియోస్ ఉంటాయి. అంటే దాచుకున్న డబ్బుల్ని రెట్టింపు చేసుకోవటం ఎలా అంటే స్కీమ్స్లో కట్టుకుంటే రెట్టింపు అవుతాయి కదండి. అది కూడాను పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ అండ్ గోల్డ్ స్కీమ్స్ గురించి వీడియోస్ అయితే ఉన్నాయి. పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ మనం కట్టుకోవటం వల్ల మనకి లాభం ఉంటుంది అండ్ సెక్యూర్ అండి పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్. ఇలా ఈ స్కీమ్స్ గురించి వీడియోస్ అయితే ఉంటాయండి మన ఛానల్లో. వీడియోస్ అయితే రిమైనింగ్ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. చాలా వీడియోస్ అయితే ఉన్నాయి స్కీమ్స్ గురించి. పోస్ట్ ఆఫీస్లోని ఆర్డీ స్కీము అలా చాలా స్కీమ్స్ అయితే ఉంటాయండి పోస్ట్ ఆఫీస్లో. అలా చాలా స్కీమ్స్ గురించి మన ఛానల్లో వీడియోస్ అయితే ఉన్నాయండి. పీపీఎఫ్ అని అలా చాలా స్కీమ్స్ ఉన్నాయి కదా పోస్ట్ ఆఫీసులో. మ్యాక్సిమం చాలా స్కీమ్స్ గురించి మన ఛానల్లో వీడియోస్ అయితే ఉన్నాయి, ఒకసారి చూడండి. ఎవరన్నా దాచుకున్న డబ్బుల్ని రెట్టింపు చేసుకోవాలి అనుకుంటే ఏ స్కీమ్లో కడితే బెస్ట్, ఏ స్కీమ్లో కడితే ఎంతెంత అమౌంట్ వస్తుంది అనే వీడియోస్ అయితే ఉన్నాయి మన ఛానల్లో. ఈ వీడియో చూసిన తర్వాత ఆ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని మనీ సేవింగ్ ఐడియాస్ అయితే ఉంటాయి మన ఛానల్లో. ఇంకా ఈ వీడియోలో మనం డబ్బులు దాచుకోవాలంటే ఎలా అని చెప్పేసి అన్నాను కదండి స్టార్టింగ్లో. అంటే మనము డబ్బులు దాచుకోవటం ఎలా అంటే మనకు వచ్చే డబ్బుల్నే మనం పొదుపుగా ఖర్చులు చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, చక్కగా సేవింగ్స్ చేసుకోవచ్చు. ఆ పొదుపు అనేది మనము ఎలా వేటిల్లో ఖర్చులు తగ్గించుకుంటే డబ్బులు సేవ్ చేసుకోవచ్చు అంటే వేస్ట్ వాటికి ఖర్చులు చేసే కన్నా ఉపయోగపడే వాటికి ఖర్చులు చేసుకోవటం బెస్ట్ అండి. అండ్ మనం దాచుకున్న డబ్బుల్ని కూడాను శారీస్కి కానీ డ్రెస్సెస్కి కానీ వాటికి ఇంట్లో ఫర్నిచర్స్కి కానీ వాటికి కొనే కన్నా జ్యువెలరీ మీద ఇన్వెస్ట్ చేసుకోవటం బెస్ట్. లేదు అనుకుంటే ఇవి స్కీమ్స్ కట్టుకోవటం బెస్ట్ అండి. జ్యువెలరీ మీద అంటే మనకి రోజు రోజుకి జ్యువెలరీ రేట్ అనేది పెరిగిపోతూ ఉంది కదండి. అలా పెరిగినప్పుడు మనకి ఏదన్నా అవసరమైనప్పుడు ఆ గోల్డ్ అనేది బ్యాంకులో పెట్టుకోవచ్చు. చక్కగా మన అవసరానికి మనం డబ్బులు అనేటివి మేనేజ్ చేసుకోవచ్చు. అదే మనం గోల్డ్ కొనుక్కోకుండా అండ్ సేవింగ్స్ చేసుకోకుండా ఉన్నామనుకోండి, డబ్బులు ఎవరో ఒకరి దగ్గర అవసరానికి మనం బయట నుంచి వడ్డీకి తెచ్చుకోవాలి, వడ్డీ పే చేయాల్సి వచ్చిద్ది. అదంతా ఎందుకు, మనం ఇప్పుడు నుంచే సేవింగ్స్ చేసుకుంటూ ఉన్నామనుకోండి, పొదుపుగా ఖర్చులు చేసి డబ్బులు సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఆ డబ్బుల్ని మనము గోల్డ్ రూపంలో స్టోర్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. అంటే నేను మన ఛానల్లో monthly money saving ideas, yearly money saving ideas చెప్తున్నాను కదా. ఇంట్లో అయినా కానీ ఒక 1 ఇయర్ పాటు సేవ్ చేసుకున్న డబ్బుల్ని ఆ డబ్బులు పెట్టి గోల్డ్ బిస్కెట్స్ రూపంలో అలా కొనుక్కోవటం బెస్ట్. కాకపోతే మనం పొదుపుగా ఖర్చులు చేసామనుకోండి, పిసినారాళ్ళు అలా అంటూ ఉంటారు కదా, అలా అన్నా కానీ అలా అన్న వాళ్ళ మాటలు పట్టించుకోకుండా మనం కనుక డబ్బులు అనేటివి పొదుపుగా ఖర్చులు చేసుకొని సేవింగ్స్ చేసుకొని ఆ సేవ్ చేసుకున్న డబ్బుల్ని మంచి వాటికి ఉపయోగించుకున్నాం అనుకోండి, అలా అన్న వాళ్ళే మనల్ని తర్వాత తర్వాత పొగుడుతూ ఉంటారండి. నేను ఇలాంటివి చాలానే చూశాను. అంటే చుట్టుపక్కల ఉంటూ ఉంటారు కదా ఫ్రెండ్స్, అలాంటి వాళ్ళలో చాలామందిలో చూశాను. ఒకప్పుడు వాళ్ళని పొదుపు చేస్తున్న వాళ్ళని చాలా మాటలని చాలా ఇదిగా చేసేవాళ్ళు. తర్వాత తర్వాత వాళ్ళు ఆ పొదుపు చేసిన డబ్బుల్ని చక్కగా గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయటము అండ్ ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్ చేయటం అలా చేస్తూ ఉంటారు. అలా చేయటం వల్ల పిసినారాళ్ళు అన్న వాళ్ళే గౌరవిస్తూ ఉంటారండి. మనం ఇలా పొదుపు చేసిన డబ్బుల్ని కూడాను వేస్ట్ వాటికి కొనే కన్నా గోల్డ్ మీద కానీ ఇంకా ఫిక్స్డ్ డిపాజిట్స్ చేసుకోవటం బెస్ట్ అండి. అంటే నేనైతేను మొన్న రీసెంట్గా ఒక 59,000 పెట్టి గోల్డ్ అయితే కొన్నాను. ఆ 59,000కి నాకు ఫర్నిచర్స్ వస్తాయి. అంటే లైక్ మా ఇంట్లో సోఫా కానీ ఇంకా ఇవి డైనింగ్ టేబుల్ కానీ ఇలాంటివి అయితే ఏమి లేవండి. మా ఇంట్లోనూ ఫర్నిచర్స్ ఎక్కువ ఏమి లేవు. మాకు సరిపాను అవసరమైన ఫర్నిచరే ఉన్నాయి మా ఇంట్లో, ఎక్కువ ఫర్నిచర్స్ ఏం లేవు. అవైనా కొనుక్కోవచ్చు నేను కొనుక్కోవాలి అనుకుంటే ఆ 59,000కి ఒక 60,000కి అలా కొనుక్కోవచ్చు నేను సోఫా అండ్ ఇవన్నీ కూడాను. అవసరానికి అవి ఉపయోగపడవు కదండి, ఇంట్లో ఊరికే వస్తువు ఉందని చెప్పేసి చెప్పుకోవటమే కానీ, అండ్ ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళ ఇంట్లో ఆ వస్తువులు ఉన్నాయి అని చెప్పేసి అనుకోవటమే కానీ దానివల్ల ఉపయోగం ఏమి ఉండదు కదా. అదే మనము గోల్డ్ మీద కానీ ఇంకా డబ్బుల్ని సేవింగ్స్ చేసుకున్నాం అనుకోండి, మనకు అవసరమైనప్పుడు ఆ గోల్డ్ బ్యాంక్లో పెట్టుకోవచ్చు. అండ్ డబ్బులు సేవ్ చేసుకున్నా కానీ అవసరమైనప్పుడు ఆ డబ్బులు పెట్టి మనము అవసరం తీర్చుకోవచ్చు కదండి. అదే మనం ఫర్నిచర్ కొనుక్కున్నాం అనుకోండి, సోఫాని మనము అమ్ముకోను లేము కొన్న సోఫాని, అండ్ అలానే బ్యాంక్లోనూ పెట్టుకోలేం కదా. అలా అయితే ఆలోచిస్తూ ఉంటామండి మేమైతేను. ఇది అంతకుముందు నేను కూడాను ఇంట్లో ఫర్నిచర్స్ కొనుక్కురమ్మని చెప్పేసి మా వారితో ఆర్గ్యూ అలా చేస్తూ గొడవలు అలా పడుతూ ఉండేవాళ్ళం మేము. ఒకరోజైతే మా వారు అన్నారు, వీటి వల్ల మనకు ఉపయోగం ఏం లేదు కదా, ఉపయోగం ఉంటుంది అని చెప్తే నువ్వు నేను కంపల్సరీగా కొనుక్కొస్తాను, దానివల్ల యూజ్ ఏంటి అని చెప్పేసి నన్ను అడిగారు. నేను ఆయన్ని రివర్స్గా ఇంట్లో మనకి ఫ్రిడ్జ్ ఉంది, ఫ్రిడ్జ్ వల్ల ఉపయోగం ఏముంది, ఎందుకు కొన్నాం ఫ్రిడ్జ్, అండ్ గ్యాస్ ఉంది, గ్యాస్ వల్ల ఉపయోగం ఏముంది, ఎందుకు కొన్నాం, అవి కూడా వేస్ట్ ఖర్చులే కదా అలా అంటూ ఉండేదాన్ని. అండ్ వాషింగ్ మిషన్ కూడా ఉంది మాకు, వాషింగ్ మిషన్ ఎందుకు కొన్నావు, అది కూడా వేస్టే కదా, దానివల్ల కూడా ఉపయోగం లేదు కదా, అది మనం బ్యాంకులో పెట్టుకోలేం కదా, అండ్ ఫ్రిడ్జ్ బ్యాంకులో పెట్టుకోలేం కదా అలా అంటూ ఉండేదాన్ని. అంటే పెళ్ళైన కొత్తల్లో అలా అంటూ ఉండేదాన్ని. అయితే మా వారు అనేవాళ్ళు, ఇప్పుడు వాషింగ్ మిషన్ వల్ల మనం బట్టలు అనేటివి మిషన్లో వేసుకుంటున్నాము, ఉపయోగం అనేది ఉంది. అండ్ ఫ్రిడ్జ్ వల్ల మనకి కూరగాయలు కానీ ఇంకా అవసరమైనవి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాం, అది కూడా ఉపయోగమే. అండ్ గ్యాస్ అంటే మనం గ్యాస్ లేనిదే ఇంట్లో ఫుడ్ ఏం కుక్ చేసుకోలేము, తినలేము, అది కూడా ఉపయోగపడేదే కదా. ఈ సోఫా, ఈ దివాన్ కాట్లు వీటి వల్ల ఉపయోగం ఏమి ఉండదు కదా. అదేదో మనం చైర్స్లో కూర్చొని అన్నం తిన్నా ఒకటే, డైనింగ్ టేబుల్లో కూర్చొని తిన్నా ఒకటే, అండ్ సోఫాలో కూర్చున్నా ఒకటే, చైర్స్లో కూర్చున్నా ఒకటే కదా. అలా అలా కొంచెం మోటివేటివ్గా చెప్తూ ఉంటారండి. వాటి వల్ల ఉపయోగం ఏమి ఉండదు కదా, అవి కొని మనం లక్షలు లక్షలు వేస్ట్ చేసుకునే కన్నా వాటి పెట్టి మనం ఏదన్నా స్కీమ్ కట్టుకోవటం కానీ ఇంకా గోల్డ్ కొనుక్కోవటం కానీ అలా చేయటం బెస్ట్ కదా అని చెప్పేసి అయితే చెప్తూ ఉంటారు. నాకు కూడా అదే రైట్ అనిపించింది. అవి ఉండటం వల్ల మనకి ఇంట్లో ప్లేస్ ఎక్కువ ఆక్రమిస్తాయి. అండ్ మాదైతేను ఓన్ హౌస్ ఏం కాదండి, రెంట్ హౌసే. ఓన్ హౌస్ అయితే కొనుక్కున్న అలా అవన్నీ కూడాను బాగుంటుంది, రెంట్ హౌస్లో ఎందుకు అని చెప్పేసి అంటూ ఉండేవాళ్ళు మా వారైతేను. అంటే మన దగ్గర డబ్బులు బాగా ఉంటే కొనుక్కోవచ్చు, అవి తప్పేం కాదు. అవి కొనుక్కోవటం వల్ల సోఫాలు కానీ అవన్నీ కొనుక్కోవటం వల్ల తప్పేమీ లేదండి, కొనుక్కోవచ్చు. అంటే డబ్బులు మన దగ్గర ఎక్కువ ఉంటే కొనుక్కోవచ్చు. మిడిల్ క్లాస్లో అంటే మేమైతే మిడిల్ క్లాస్ వాళ్ళమేనండి. మిడిల్ క్లాస్ స్థానంలో ఉండి అవన్నీ ఆశపడటం మనకి కరెక్ట్ కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు మా వారు. ఇంక నేను కూడా అదే ఫాలో అవుతూ ఉంటానండి. మీరేమంటారు ఈ విషయం పైన కామెంట్ చేయండి. మా వారైతే ఒకటే అంటారు, కావాలంటే గోల్డ్ అయితే కొనిపిస్తాను నీకు, స్కీమ్స్ ఏమన్నా కట్టమంటే కడతాను, అంతేకాని వేస్ట్ ఈ ఫర్నిచర్స్ మట్టికి కొనను, మన ఇంట్లోకి అవసరమయ్యే ఫర్నిచర్ ఉన్నాయి ఇప్పటికీ, ఇంకా అవన్నీ అనవసరమైనవి వద్దు, ఫ్యూచర్లో మనం బాగా డబ్బులు సంపాదించుకొని అండ్ కొంచెం సొంత ఇల్లు కట్టుకుంటే అప్పుడు కొనుక్కోవచ్చు, మన దగ్గర బాగా ఎక్కువ డబ్బులు ఉంటే అప్పుడు ఫర్నిచర్స్ కొనుక్కోవచ్చు, వాళ్ళు ఏదో అంటున్నారు వీళ్ళు ఏదో అంటున్నారు అని చెప్పేసి నువ్వు ఆ ఫర్నిచర్స్ కొని డబ్బులు వేస్ట్ చేయొద్దు అనేసి అయితే అంటూ ఉంటారు. నిజమే కదా అనిపించింది నాకు కూడా. వంట సామాన్లు కూడా నేను ఎక్కువ ఎక్కువ ఏం కొనండి, సరిపాను కొంటూ ఉంటాను, అవసరమైన వాటికే కొంటూ ఉంటాను. ఇంక ఈ వీడియోలో అయితే క్యారెట్తో ఇలా అయితే చేసామండి. కొంతమంది జంతికలు అలా అంటూ ఉంటారు, మేమైతే చక్రాలు అలా అంటూ ఉంటాము. ఫుడ్ విషయంలో కూడాను ఎక్కువ ఇంట్లోనే ప్రిపేర్ చేస్తూ ఉంటానండి. ఇక్కడ కూడాను డబ్బులు అనేటివి సేవింగ్స్ చేస్తూ ఉంటాం మేము. ఇంకా ఈ క్యారెట్తో అయితే ఎలా చేశాను చక్రాలు అనేది చెప్తాను. ఫస్ట్ అయితే ఒక క్యారెట్కి పీల్ తీసుకొని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని మిక్సీలో అయితే వేసుకున్నాను. మిక్సీ జార్లోనే కొంచెం కూడా వేసుకొని మిక్సీ అయితే పట్టుకున్నానండి. ఆ మిక్సీ పట్టుకున్న దాంట్లోనే కొంచెం ఒక 2 కప్స్ బియ్యం పిండి అండ్ ఒక హాఫ్ కప్పు శనగపిండి వేసుకున్నాను. కొంచెం వాటర్ అయితే వేసుకొని ఇంకా బాగా అలా కలిపేసేసుకొని ఇంకా డీప్ ఫ్రై చేసుకోవటమే ఆయిల్లో. ఇదైతే చక్రాలు వచ్చేది నేను ఒక 600 పెట్టుకున్నానండి, బయట లోకల్ షాప్లోనే కొన్నాను.
నిన్న
వీడియోలో సిల్వర్ది బిస్కెట్ రూపంలో ఒక 10 గ్రామ్స్ కొన్నానని చెప్పాను కదా, అది నిన్న ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారు ఆన్లైన్లో కొన్నారా అని చెప్పేసి. నేను గోల్డ్ కానీ సిల్వర్ కానీ ఆన్లైన్లో అసలు కొనండి, బయట షాప్స్లోనే కొంటూ ఉంటాను. నా ఫోన్లో అయితే ఆన్లైన్లో కొనే యాప్స్ కూడా లేవు, తీసేసాను. అవి ఉన్న దగ్గర నుంచి ఏదో ఒకటి కొనాలనిపిస్తుంది అని చెప్పేసి. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి.
Thanks for watching.